Hello friends, welcome back to our channel. కిర్గిస్థాన్లో విదేశీ విద్యార్థులపై దాడులు జరుగుతున్న నేపథ్యంలో భారత ప్రభుత్వం అక్కడుంటున్న భారతీయ విద్యార్థులను అప్రమత్తం చేసింది. ఆ దేశ రాజధాని బిష్కెక్లో విదేశీ విద్యార్థుల్ని లక్ష్యంగా చేసుకుని మూకహింస చెలరేగిన తరుణంలో కేంద్రం ఈ అడ్వైజరీ జారీ చేసింది. ఈ మేరకు భారత రాయబార కార్యాలయం ఎక్స్ వేదికగా ఒక పోస్టు పెట్టింది. పూర్తి సమాచారం తెలుసుకునేందుకు వీడియోను స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. మేము భారతీయ విద్యార్థులతో నిరంతరం టచ్లో ఉన్నాం. వారి గురించిన సమాచారాన్ని ఎప్పటికప్పుడు తెలుసుకుంటున్నాం. ప్రస్తుతం అక్కడ పరిస్థితి ప్రశాంతంగానే ఉంది. అయినప్పటికీ విద్యార్థులెవరూ బయటకు రావద్దని సూచించాం. ఒకవేళ ఏదైనా సమస్య ఎదురైతే వెంటనే రాయబార కార్యాలయాన్ని సంప్రదించాలని చెప్పాం. తాము నిరంతరం అందుబాటులోనే ఉంటామని ట్వీట్ చేసింది. అటు కేంద్ర విదేశాంగ మంత్రి ఎస్ జైశంకర్ కూడా ఈ అల్లర్లపై స్పందించారు. బిష్కెక్లో భారతీయ విద్యార్థుల సంక్షేమాన్ని పర్యవేక్షిస్తున్నామని, ఎంబసీతో టచ్లో ఉండాలని వారికి సూచించామని తెలిపారు. ఇదిలా ఉండగా కిర్గిస్తాన్, ఈజిప్టుకు చెందిన విద్యార్థుల మధ్య మే పదమూడున ఘర్షణ జరిగింది. ఇందుకు సంబంధించిన వీడియోలు వైరల్ కావడం దాడులకు దారితీసినట్లు ఎంబసీ తెలిపింది. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. ఈ టాపిక్పై మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే ఈ సమాచారం మీకు ఉపయోగపడినట్లయితే వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇలా చేయడం ద్వారా మేము పెట్టే కొత్త వీడియోలను మీరు నోటిఫికేషన్ రూపంలో చూడవచ్చు. Thank you for watching.